చిత్తూరు కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో పనిచేస్తున్న నాలుగవ తరగతి ఉద్యోగులపై గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ సంబంధిత శాఖ జాయింట్ కమిషనర్ ఈ నెల ఇరవై ఒకటి తేదీలోగా వివరణ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ టాక్సెస్ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కె సూర్యనారాయణ స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన మంగళవారం స్థానిక కట్టమంచిలోని కమర్షియల్ టాక్సెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత నెలలో చిత్తూరు కమర్షియల్ టాక్సెస్ కార్యాలయంలో ఆఫీస్ సబార్డినేట్లుగా పనిచేస్తున్న ఇరువురు ఉద్యోగులను అగ్ర కులానికి చెందిన ఆ శాఖ జాయింట్ కమిషనర్ కులం పేరుతో దూషించడం దారుణమని తెలిపారు. ఈ విషయంగా తాము జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీలోగా జాయింట్ కమిషన్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు సరైన వివరణ రాకపోతే తమ ఆందోళనను ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో కమర్షియల్ టాక్సెస్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర నేత సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనేది మేము ఈ రోజు ఇక్కడ రావడానికి గల మరొక కారణంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. నేను ఈ చిత్తూరు జాయింట్ కమిషనర్ కార్యాలయం సాక్షిగా ఈ దేశంలోనే సీనియర్ మోస్ట్ ఉద్యోగ సంఘ నాయకుడిగా చెప్తా ఉన్నా, హరిహరాదులు దిగొచ్చిన ఆ జాయింట్ కమిషనర్ మీద కులం పేరుతో దూషించిన ఉద్యోగిని దూషించిన జాయింట్ కమిషనర్ అవమానకరంగా కింది స్థాయి ఉద్యోగులతో వ్యవహరించినటువంటి ఉన్నతాధికారిని సస్పెండ్ చేసి క్రమశిక్షణా చర్యలు తీసుకునే వరకు మా ఆందోళన కొనసాగుతుంది, ఎవరు ఆపలేరనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. కవరప్ చేయాలని ప్రయత్నిస్తున్న అధికారులకు కూడా ఇక్కడి నుంచి నేను విన్నవిస్తున్నా, దయచేసి మీ తప్పుడు విధానాలు, తప్పుడు ఆలోచనలు మానుకుని, ఇందులో సంఘాలకేం సంబంధం లేదు, వాస్తవంగా బాధితులు ఉన్నారు, మీరు ఏ రకంగా న్యాయం చేస్తారో అధికారులు న్యాయం చేయండి. ఈ చిన్న ఏజ్లో కొత్తగా నియామకంలోకి వచ్చినటువంటి వారి మైండ్లో ఈ శాఖలో అధికారులు ఈ రకంగా కులం ప్రాతిపదికన అవగా అవమానకరంగా వ్యవహరిస్తారనేది నాటుకుపోతే ఇంకా రాబోయే నలభై సంవత్సరాలు ఉద్యోగం చేయాల్సిన వాళ్ళలో ఏ రకమైన వాడు ఇంకా వాడిని కలిసిన వాళ్ళతో ఏ రకంగా వ్యవహరిస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ విషయమై ఇక్కడి నుంచి నేరుగా మరొకసారి ఈ దేశ రాజ్యాంగం ఏదైతే కుల వివక్ష లేకుండా అందరూ సమానమే అనేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నమస్కరించుకొని అక్కడి నుంచి జిల్లా ప్రథమ అధికారి అయినటువంటి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వారికి కూడా చెప్పి, అక్కడి నుంచి స్థానిక శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి వారికి కూడా మరి వారి నియోజకవర్గ పరిధిలో కులం పేరు మీద ఒక అగ్రవర్ణ అధికారి ఆధిపత్యం ఈ రకంగా ఉంటే వారు ఏం చేస్తున్నారు, స్థానిక శాసనసభ్యులుగా ఏ రకంగా ఈ ఉద్యోగులకి, ఇక్కడ ఉద్యోగస్తులు ఇక్కడ సామాన్య ప్రజల్లో భాగమే కదా, వారి వారి నియోజకవర్గంలో ప్రజలుగా ఉన్నటువంటి వారి యొక్క ఇబ్బందిని గౌరవప్రదంగా ఉండేలా చూడాల్సిన బాధ్యత వారి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా శాసనసభ్యులు కూడా తెలియజేసి అక్కడి నుంచి నేను తిరుపతి వెళ్ళి రేపు ఇలాగే అక్కడ తిరుపతిలో కార్యాలయం ఉంది, మా కార్యాలయం, అక్కడ కూడా ప్రొటెస్ట్ చేసి అక్కడ కూడా కలెక్టర్ గారిని శాసనసభ్యుల్ని కలిసిన తర్వాతనే ఇక్కడి నుంచి వెళ్ళి మా కార్యాచరణ రేపు మధ్యాహ్నం ప్రకటిస్తాం. ఇది ఉద్యోగస్తులు, ఇక్కడ ఉద్యోగస్తులు వాళ్ళ బాధ్యతగా ఈ జిల్లాలో జరిగిన ఘటనని జిల్లా అడ్మినిస్ట్రేటివ్ హెడ్గా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం కోసం జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తే వారు ఒకసారి పిలిచి వీళ్ళని మాట్లాడారు. అక్కడ డిఆర్ఓ గారు ఏం జరిగిందని తప్ప ఎక్కడ అధికారికంగా విచారణ చేపట్టిన ఆదేశాలు లేవు. సో దీని కారణంగా ఉద్యోగస్తుల్లో, సంఘంలో, నాయకుల్లో అందరిలో దీన్ని ఈ ఉదంతాన్ని మసిపూసి మారేడుకాయ చేసి చేయాలనేటువంటి ప్రయత్నం కాస్త కొంచెం ఒక్కసారి ఆ బ్యానర్ మీద దృష్టి పెట్టి కనుక పాత్రికేయులు కానీ పౌర సమాజం కానీ ఎవరైనా చూస్తే దీంట్లో ఏమన్నా ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి డిమాండ్లు ఏమైనా కోరుతా ఉన్నారా? గౌరవం ఇమ్మని కోరుతా ఉన్నారు. రాజ్యాంగ ప్రకారం రాజ్యాంగ సూత్రాలు ఈ శాఖలో అమలు చేయండి అని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ విధాన నిర్ణయాలు ఏవైతే ఉత్తర్వులు జీవోలు ఉన్నాయో వాటిని అమలు చేయమని కోరుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అమలు చేయమని కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయమని కోరుతా ఉన్నారు. స్టాట్యూటరీ నిబంధనల ప్రకారం ఇవ్వవలసిన పదోన్నతులు అటెండర్ నుంచి అడిషనల్ కమిషనర్ దాకా జూన్ నెలలో డిపిసి చేసి ఈ రోజు వరకు ఉత్తర్వులు ఇవ్వకుండా ఏం ఆశించి ఎవరి ప్రయోజనాల కోసం ఆపెట్టారో తెలియపరిచి మా పదోన్నతులు విడుదల చేయమని కోరుతా ఉన్నారు. ఇందులో ఏదైనా ఒక్కటైనా ఉద్యోగస్తులు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మాకు బాకీ ఉంటే చెప్పింది మీరు స్వయంగా విన్నారు, చూశారు. ఇది ఇక్కడ స్థానిక ఉద్యోగస్తులు అందరూ సంఘాలకు అతీతంగా, ఇది ఏ ఒక్క సంఘమో ఒక నాయకత్వమో కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు కలిసి ఒక ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుని ఒకరోజు మాస్ క్యాజువల్ పెట్టి తమ నిరసన తెలియజేసిన వెంటనే చీఫ్ కమిషనర్ గారి కార్యదర్శి, సెక్రటరీ టు చీఫ్ కమిషనర్ గారి కార్యదర్శి డేట్ లేకుండా ఆయన సంతకంతో ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నాడు. ఏమని, ఇరవై ఎనిమిదో అక్టోబర్ నాడు జరిగిన వాణిజ్య పన్నుల శాఖ సిబ్బంది ఆరోపణలు చేస్తున్నారు ఇక్కడ జాయింట్ కమిషనర్ గారి మీద. మోంతా తుఫాను కార్యక్రమాల పర్యవేక్షణలో ఉన్న గౌరవనీయులు ఆర్థిక శాఖ మాత్యులు కేశవ్ గారు ఈ ఘటనపై వెంటనే అంతర్గత విచారణ చేపట్టమని ఆదేశాలు జారీ చేశారు. చీఫ్ కమిషనర్ గారు ఈ ఘటన పరిశీలించామని సత్వర విచారణ జరిపిస్తామని చెప్పారు. ఈ ఘటనపై విచారణాధికారి నియమించడం జరిగిందని, విచారణాధికారి యొక్క రిపోర్ట్ని అనుసరించి తగు చర్యలు చేపడతామని తెలియజేశారని లిఖితపూర్వకంగా చీఫ్ సెక్రటరీ గారి కార్యదర్శి, చీఫ్ కమిషనర్ గారి కార్యదర్శి పత్రికా ప్రకటన ఇచ్చారు. ఇది మర్నాడు పేపర్లో రిపోర్ట్ అయింది.
అక్కడ అమరావతి ఎడిషన్లో ఈరోజు పదకొండో తారీఖు నవంబర్ ఇరవై ఎనిమిదో అక్టోబర్ని ఇచ్చారు. ఈ రోజు వరకు అసలు ఆ విచారణ జరపమని ఆదేశించారని చెప్పబడుతున్న ఉత్తర్వు కానీ, విచారణాధికారిని నియమించిన ఉత్తర్వు కానీ, అసలు ఎవరిని విచారణాధికారి నియమించారు?